మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మ యోగం ముప్పై ఒకటవ శ్లోకం. యే మే మతమిదం నిత్యమనుతిష్ఠంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః. అర్జున, ఎవరైతే సంపూర్ణ శ్రద్ధా విశ్వాసాలతో అసూయ లేనివారై ఎల్లప్పుడూ నా మార్గాన్ని అవలంబిస్తారో, నా బోధనలని ఆచరిస్తారో వారు కర్మబంధము నుండి విముక్తులవుతారు. శ్రీకృష్ణ పరమాత్మ కర్మయోగంలో కర్మను ఎలా ఆచరించాలో మనకు గతంలోనే తెలియజేశాడు. నిర్మల చిత్తంతో నిష్కామ కర్మాచరణ, అనాసక్తిగా, కర్మఫలాపేక్ష రహితంగా, భగవదర్పితమైన బుద్ధితో కర్మను ఆచరించాలని చెప్పాడు. ఈ శ్లోకంలో అలాంటి కర్మల్ని నిత్యమను అనుతిష్టంతి, ఎల్లప్పుడూ, ఒక్కరోజు ఒక సందర్భంలోనో కాదు, ప్రతినిత్యం సమస్త కార్యాలని సమస్త కర్మలని నిర్మల చిత్తంతో, నిష్కామ బుద్ధితో, ప్రతిఫలాపేక్ష రహిత బుద్ధితో, భగవదర్పిత బుద్ధితో ఆచరించాలి. కాబట్టి నిత్యం ఆచరించాలి అనేది ఒక విషయం. అలాగే రెండు సద్గుణాలను ఇందులో తెలియజేస్తున్నాడు. ఆ కర్మలు ఆచరించే వ్యక్తికి శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ. జగద్గురు శంకరాచార్య గురు వేదాంత వాక్యేషు దృఢో విశ్వాస శ్రద్ధ అని నిర్వచిస్తాడు శ్రద్ధని. అంటే గురువుల పట్ల, శాస్త్రవచనముల పట్ల దృఢ విశ్వాసం, గట్టి నమ్మకం ఉండటమే శ్రద్ధ. ఏ వస్తువునందు కానీ, ఏ వాక్యమునందు కానీ, ఏ వ్యక్తి ఎందు కానీ మనిషికి ఎంతెంత శ్రద్ధా విశ్వాసములుండునో అంతంత అధిక ఫలమును వాని ద్వారా ఆ వ్యక్తి పొందగలడు. కాబట్టి చేసే పని పట్ల శ్రద్ధ, అనంతమైన శ్రద్ధ, అపరిమితమైన శ్రద్ధ, సంపూర్ణమైనటువంటి శ్రద్ధ ఉండాలి. మరొక గుణం ఏమిటి అంటే అనసూయంత, అసూయారాహిత్యం.
అసూయ లేకుండా ఉండాలి అంటున్నాడు. అసూయ వేరు పురుగు వంటిది, జీవుని శక్తిని తినివేస్తుంది. అధ్యాత్మరంగమునాది ప్రబల శత్రువు. సాధకుడు కష్టపడి సంపాదించిన సద్గుణములనన్నింటినీ త్రుటిలో బూడిదపాలు చేసేటటువంటి దుర్గుణం అసూయ. కడివెడు పాలలో ఒక్క బిందువు విషం కలిస్తే అవి ఎలా వృధా అవుతాయో, నిష్ప్రయోజకమవుతాయో, అలా అన్ని సద్గుణాలు కూడా ఒక్క అసూయ చేరటం వల్ల, అసూయ కలిగి ఉండటం వల్ల అతడి యొక్క ఆ సాధనంతా కూడా వృధా అవుతుంది. కాబట్టి భగవంతుడు సాధకులకు ఒక చక్కటి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. శ్రద్ధ, అసూయ అనే రెండు శస్త్రాలను ధరించండి. శ్రద్ధను ఆశ్రయించండి, అసూయను పారద్రోలి కర్మక్షేత్రమున దూకి అనాసక్తుడై, మమకార వర్జితుడై నిరంతరము కర్మ చేసినప్పటికీ మనిషి కర్మబంధమును ఏమాత్రము పొందడు. ఎలా అయితే వజ్రాన్ని వజ్రముతోనే కోయాలంటామో, అలాగే కర్మను కర్మ ద్వారానే కర్మ బంధము నుండి విచ్ఛిత్తిని పొందవచ్చు. అయితే ఆ కర్మను నిర్మల చిత్తంతో, నిష్కామ బుద్ధితో, భగవదర్పిత బుద్ధితో ఆచరించినట్లయితే మనం ఆ కర్మ నుండి, కర్మ బంధము నుండి విముక్తులమవుతాము. అలాగే అర్జునుడికి మాత్రమే ఈ బోధ చేయటం లేదు శ్రీకృష్ణ పరమాత్మ. నిత్యం అనుతిష్టంతి మానవాహ, సకల మానవాళికి జాతి మత కుల భేద వర్గ భేదం లేకుండా, లింగ భేదము లేకుండా సమస్త మానవులు ఆచరించి తరించవచ్చు అనేటటువంటి గొప్ప మార్గాన్ని, కర్మ యోగాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. ముప్పై రెండవ శ్లోకం. ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః.
అర్జున, ఎవరైతే నా మార్గాన్ని అవలంబించరో, నా అభిప్రాయాలని, ఈ కర్మ యోగాన్ని ద్వేషభావంతో చూస్తారో, ఆచరించరో, అలాంటి వారు బుద్ధిహీనులు, అజ్ఞానులు అయి తమ భ్రష్టత్వాన్ని తామే కోరి తెచ్చుకుంటారు, తమ వినాశనాన్ని తామే కొని తెచ్చుకుంటారు. భగవత్ప్రోక్తమగు ఈ అనాసక్త కర్మయోగమును, ఈ దైవ మార్గమును ద్వేషించేవారు ఆసక్తితో కర్మలు చేస్తారు. కర్మయోగము తెలిసినవాడు, శ్రీకృష్ణుడు తెలియజేసిన మార్గంలో ప్రయాణించేవాడు కర్మలని అనాసక్తితో, మమకార రహితంగా, భగవదర్పిత బుద్ధితో చేస్తాడు. ఎవరైతే ఆ మార్గాన్ని అనుసరింపరో, ఆ బోధనలని ఎవరైతే ఆచరింపరో వారు ఈ కనిపించే దృశ్య ప్రపంచమే సత్యమని, చేస్తున్నటువంటి ఆ పనులకు తానే కర్తనని, కర్మలను ప్రతిఫలాపేక్షతో, ప్రతిఫలాన్ని ఆశిస్తూ కర్మను చేస్తాడు. తత్ఫలితంగా కర్మబంధములో చిక్కుకుంటాడు. జనన మరణ రూపముకు ఈ సంసార ప్రవాహమున చిక్కుబడి నశిస్తాడు. అలాంటి వారు అటు బ్రహ్మమును గాని ఇటు కర్మమును గాని తెలుసుకొనని వారై అవివేకము వల్ల వినాశమును పొందుదురు. ప్రపంచ జ్ఞానములెన్ని కలిగి ఉన్నా మహాపండితుడైన భగవంతుని ఎడల భక్తి శ్రద్ధలు, నిష్కామ భావము, ఆత్మజ్ఞానము లేనిచో అతడు దైవ దృష్టిలో సర్వజ్ఞాన విమూఢుడు. బుద్ధి ఉన్నప్పటికీ బుద్ధిహీనుడు. ఎందుకంటే అతడి బుద్ధి నశ్వర దృశ్య వస్తువులందే ఉంది. నశించిపోయే ఈ దృశ్య ప్రపంచమే సత్యం అనుకుంటున్నాడు. శాశ్వతమైన సత్యాన్ని తెలుసుకోలేకుండా ఉన్నాడు. కాబట్టి వాడి నొసట పతనము అను పదము రాయబడి ఉన్నది. నష్టాన్ అంటున్నాడు ఈ శ్లోకంలో, నష్టానచేతసః. కాబట్టి అటువంటి భగవన్మార్గాన్ని అవలంబించని వాడు అజ్ఞాని అవుతాడు.
తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ భగవదుక్త మార్గమునే చేపట్టి భక్తి శ్రద్ధలతో నిష్కామ కర్మయోగాది పరమార్థతత్వములను ఆశ్రయించుట, అనుష్ఠించుట శ్రేయస్కరము లేకున్నా మూడు గొప్ప అనర్థాలు కలుగుతాయి. ఎవరైతే భగవంతుడి మార్గాన్ని అనుసరించరో అటువంటి వారు మూడు అనర్థాలను పొందుతారంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఒకటి, బొత్తిగా జ్ఞానము లేకుండుట. రెండు, బుద్ధి చెడిపోవుట. మూడు, సంసారకూపమునబడి జనన మరణ చక్రములో నలిగి నశించుట. కాబట్టి ప్రతి మానవుడు శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేసినటువంటి ఆ కర్మ మార్గంలో ప్రయాణించి కర్మ బంధము నుండి విముక్తి పొందగలరు అంటూ స్పష్టంగా పరమాత్మ చెప్తూ ఉన్నాడు. ఆ మార్గాన్ని అవలంబించాలా అవలంబించకపోవటం అనేది విజ్ఞులైనటువంటి మానవుల చేతుల్లో ఉన్నది. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.